కరీంనగర్ కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఇవాళ జరగనున్న పెద్ద హనుమాన్ జయంతికి భక్తులు తరలివచ్చారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన దీక్షాపరులు రామనామ జపంతో ఆలయం మారుమోగింది. కరీంనగర్ జిల్లా కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయంలో పెద్ద హనుమాన్ జయంతి ఉత్సవాల సందర్భంగా ఆలయాన్ని శోభాయమానంగా అలంకరించారు. విద్యుత్ దీపకాంతులతో అందంగా ముస్తాబు చేశారు. వేడుకలను తిలకించేందుకు వివిధ జిల్లాల నుంచి భక్తులు తరలివచ్చారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఐదు వందల మంది పోలీసులతో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. అర్ధరాత్రి నుంచే ఆలయానికి చేరుకున్న మాలధారులు స్వామివారి సన్నిధిలోని పవిత్ర కోనేరులో పుణ్యస్నానాలు ఆచరించారు. అనంతరం దీక్షలు విరమించారు. అంజనీ పుత్రుణ్ణి తలుచుకుంటూ మొక్కులు చెల్లించుకున్నారు.
హుజురాబాద్ నుంచి వచ్చినామండి పాదయాత్రతోని. చాలా మంది తొర్రూరు నుంచి వచ్చినాం, మా ఫ్రెండ్స్ వాళ్ళందరం. వచ్చే సంవత్సరం ప్రతి సంవత్సరం వస్తామండి. ఇప్పటికీ ఐదు ఏడు సంవత్సరాలండి ఇట్లనే రాబట్టి. చాలా మంచిగా ఉంది, సంతోషంగా ఉంది, మంచిగా జరిగింది.
వరంగల్ డిస్టిక్ వరంగల్ డిస్టిక్ పాదయాత్ర ఏం లేదు. పాదయాత్ర అందరు చేసేటోళ్ళు బాగా వస్తుర్రు అక్కడి అందరూ దేవుని దయ వల్ల అందరూ మంచిగా చేరుకుంటారు. ఇక్కడ అందరూ దేవుడు అందరు మంచిగా చూస్తుంది. ప్రతి సంవత్సరం వస్తాం ఇక్కడికి, దేవుని భక్తి గురించి వస్తాం ఎక్కువ. భక్తి గురించి కొంతమంది పాదయాత్ర చేస్తారు, అనుకున్న కోరికలు కోరితే
తీర్చి తీస్తాడు కాబట్టి.
ఇట్లా పాదయాత్ర చేసుకుంటా భద్రాచలం పోతుండ్రు, కొండగట్టుకు వస్తుండ్రు.
అధికారులందరూ బాగానే ఏర్పాటు చేసిండ్రు. మరియు భక్తులకు ఏ ఇబ్బంది లేకుండా ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు పనిచేసే వాళ్ళు కూడా సరిగ్గా మంచిగా చూసుకుంటున్నారు.
స్వామివారికి మహిళలు మంగళహారతులతో ప్రత్యేక పూజలు చేశారు. పిల్లా పాపలు సహా కుటుంబాన్ని చల్లగా చూడాలని వేడుకున్నారు.